Hello everyone, welcome back to our channel. రోజు తినే ఇడ్లీ dosa కాకుండా ఈరోజు ఇలా ట్రై చేద్దాం అనేసి ట్రై చేశాను. మీరు ట్రై చేయండి. శనగపప్పు, పెసరపప్పు, వేరుశనగ గింజలు, పెసరపప్పు, కందిపప్పు, ఉద్దిపప్పు, ఇలా ఎన్ని పప్పులు ఉంటే అన్ని పప్పులు తీసుకునేస్తున్నాను. అందులోకి 1 గ్లాస్ బియ్యం, అదే కొలతలతో ఎంత తీసుకుంటామో అంత తీసుకోండి. నేను 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇలా ఒక బాక్స్ తీసుకోండి, లేదా ఒక గిన్నెలో కానీ నానబెట్టుకుందామండి. ఇది మొత్తాన్ని కలిపి వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా అంటే ప్రతిరోజు పిల్లలకి ఒకే రకంగా కాకుండా ఇలా ఏదైనా డిఫరెంట్గా ఇస్తే బాగుండు అనుకుంటున్నాము. నేను వంటలు చేయడమే స్టాప్ చేసేసానండి, ఎందుకో కానీ తెలియడం లేదు. కానీ మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తాను. మీరిచ్చే కామెంట్స్, మీరిచ్చే లైక్స్ వల్లనే నా ఛానల్ ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాను. దీన్ని బాగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత ఒక 2 టైమ్స్ కడిగేసానండి. కడిగి నీటిని పారబోసేస్తాము, అంటే బయట తీసుకుని వెళ్ళి వేసేస్తాము. మళ్ళీ తర్వాత మంచి నీటిని తీసి ఇలా ఒక నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి నేను. ఇలా నైట్ మొత్తం నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేచి దాన్ని మిక్సీ పట్టుకుంటాము. అంటే నైట్ మొత్తం నానితేనే కదండి బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే నానిపోయింది. వేరుశనగ గింజలు అన్నీ కూడా మొత్తం నానిపోయి ఉంటుంది. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసుకుందామండి. ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇలా హెల్తీగా కూడా ఉంటుందండి పిల్లలకి ఇవ్వడంతో. మా పిల్లలైతే నేను వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ నాకు టైం ఉన్నప్పుడు మాత్రం చేయిస్తుంటాను. అలా చేయిస్తే ఏమవుతుందంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు తింటారు ఖచ్చితంగా. చూడండి, కొద్దిగా వాటర్ తీసుకుని ఇలా మిక్సీకి మనం బియ్యం పిండి పట్టుకుంటాం కదా, బియ్యం పిండి ఎలా ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకుని వేరొక గిన్నెలోనికి తీసుకుంటున్నాను. మొత్తాన్ని ఈ విధంగా చేసి నేను తీసుకుంటాను. మిక్సీ జార్లోనే తీసేసుకుంటాను. సోడా ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని ఈ వాటర్ వేసుకొని ఈ విధంగా ఫస్ట్ కలుపుకునేసి తర్వాత గరిటెతో మనము బాగా పిండిని కలుపుకుందాము. ఈ dosa పిండి లాగానే కలుపుకోవాలండి. ఈ పిండిని కూడా చూడండి గట్టిగా ఉంది. వాటర్ తీసుకుందాము. ఈ విధంగా వాటర్ తీసుకుని కలుపుకోవాలి. ఫుల్ వాటర్ తీసుకుని కలుపుకున్నామంటే బాగుంటుంది. పెనం అయితే వేడి అయిపోయినట్టుంది, చూద్దాము. ఇది కూడా కొద్దిగా గట్టిగా ఉన్నట్టే అనిపించింది. నేను మధ్య మధ్యలో వాటర్ వేసుకున్నానండి. ఇది చూడండి ఈ విధంగా. అదేంటోనండి విచిత్రం ఏంటంటే నాకు వీడియో తీసినప్పుడు ఈ dosa కాల్చడం చూడండి ఇలా మధ్య మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. వీడియో కోసం కాకపోతే ఎంత బాగా వస్తుందండి dosa నిజంగా. వీడియో తీసినప్పుడు మాత్రం అలా వస్తుంది, ఎందుకో తెలియదండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదోండి, ఈ విధంగా చుట్టూ ఆయిల్ వేసుకుని బాగా కాల్చేసుకుందాము. అన్ని పప్పులు కలిసాయి కదా, ఇందులో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో కూడా మీకు అర్థమై ఉంటుంది. ఈ విధంగా మనము చేసామంటే బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Dosa అయితే రెడీ అయిపోయింది. రెండు పక్కల కాల్చుకుంటున్నాను చూడండి.
ఈ విధంగా టూ సైడ్స్ ఇటు అటు కాల్ చేసుకుని ఒక హాట్ బాక్స్లో తీసుకున్నానండి. ఇంకా పిల్లలు నిద్రలేచేకి టైం పడుతుంది, వాళ్ళకి స్నానాలు చేయించక ముందే నేను ఈ ప్రాసెస్ అంతా చేసేసాను. ఇంకా స్కూల్ టైం అయిపోతుంది కదా, అందుకనేసి ఈ విధంగా అయితే కాల్చి ఒక హాట్ బాక్స్లోకి వేసుకున్నాను. మళ్ళీ అంతా అయిపోయినాక స్నానం చేసి పిల్లల్ని పంపించేసి నేను కూడా తినడం అయితే స్టార్ట్ చేసాను. ఈ విధంగా అయితే ఈరోజు ఈ పప్పు దోశతో నేనైతే టిఫిన్ అనేది కంప్లీట్ చేశాను అండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you.